రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ యొక్క కులంపై చేసినటువంటి వ్యాఖ్యలు ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇంతకు రేవంత్ రెడ్డి గారు అన్నటువంటి మాటలు ఏమిటి మనం ఒకసారి చర్చించుకున్నట్టయితే, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కులము అంటే బీసీ కాదు, అంటే నరేంద్ర మోడీ కులము గతంలో బీసీ జాబితాలో లేదు. ఎప్పుడైతే నరేంద్ర మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నాడో, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న అతని హయాంలో అప్పర్ కాస్ట్ అంటే ఓసీ కులాల జాబితాలో నుండి తొలగించుకొని బీసీ జాబితాలో వేయడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా అందరికీ తెలిసినటువంటి విషయం. సరే, ఇది సరైనదా కాదా అనేది చర్చ కూడా మనకు పక్కన పెడితే, ప్రభుత్వం చట్టపరంగా కులాలను బీసీ జాబితా నుండి ఓసీలను, ఓసీ జాబితా నుండి బీసీ జాబితాలో వేయడం అనేది చాలా రాష్ట్రాల్లో జరుగుతుంది, ఎన్నో రాష్ట్రాల్లో జరిగింది కూడా. అది మొత్తం మీదనైతే అది లీగల్. ఎప్పుడైతే ఓసీ కులాలలో ఉన్నటువంటి కులం యొక్క జాబితా బీసీ కులాల జాబితాలోకి వచ్చిందో అది లీగల్, అంటే చట్టపరంగా వేసినటువంటి జాబితా కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మోడీ బీసీనే. రేవంత్ రెడ్డి అన్నా కాకుండా కానీ నరేంద్ర మోడీ ప్రస్తుతం, గతంలో ఓసీ జాబితాలో ఉన్నప్పటికీ ప్రస్తుతం మాత్రం నరేంద్ర మోడీ బీసీ. కానీ జరిగే చర్చల్లో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వాలు చేసేటటువంటి పన్నాగాలు ఏమిటంటే, ఈ దేశంలో బీసీలకు రిజర్వేషన్లు అంటే దేశము ఇప్పటికి బీసీలకు విద్యా ఉద్యోగాలనే 1980 నుండి ఒక మండల్ కమిషన్ సిఫారసులు వస్తే తర్వాత 90, 91, 92లో వాళ్ళకు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అంటే దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో 50 సంవత్సరాలకు విద్యా ఉద్యోగాలలో మాత్రమే రిజర్వేషన్ వచ్చింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా బీసీలు ఈ స్వతంత్ర భారతదేశంలో మా పాత్ర ఏమిటి అంటే, మాకు ఈ దేశ స్వతంత్రంలో ఈ సమాన సాధించుకున్నటువంటి ఈ స్వతంత్రంలో సమాన ఫలాలు అన్ని కులాలకు చేరాలి కదా, అన్ని కులాలకు అందాలి కదా అనేది ఒక చర్చ వచ్చింది. బీసీలు కూడా రాజకీయ రిజర్వేషన్లు ఎలాగైతే నీకు ఎస్సీలకు, ఎస్టీలకు పొలిటికల్ రిజర్వేషన్ ఉన్నాయో ఆ విధంగానే కూడా బీసీలకు కూడా మా జనాభా దామాష ప్రకారం రాజకీయ రిజర్వేషన్లు కావాలని కోరుకోవడం జరుగుతుంది చాలా సంవత్సరాల నుండి. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వవలసి వస్తుందన్న కారణంగానే బీజేపీ పార్టీ, దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రకరకాల ఎత్తుగడలు వేసుకుంటూ విద్యా ఉద్యోగాలలోనే 50 సంవత్సరాలకు ఇచ్చారు.
రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వవలసి వస్తుందన్న కారణంగా బీజేపీ పార్టీ కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోయడం, కాంగ్రెస్ పార్టీ బీజేపీ మీద దుమ్మెత్తిపోయడం జరుగుతుంది. అందులో భాగంగానే పరోక్షంగా అంటే మోడీ బీసీ కాదు ఓసీ అని పరోక్షంగా అని అన్నట్టుగానే రేవంత్ రెడ్డి అనడం, ఈ బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా కాంగ్రెస్ అధిష్టానం ఎవరైతే మెయిన్ రోల్ కీలకంగా ఉన్నారో రాహుల్ గాంధీ మతాన్ని వ్యతిరేకించడం జరిగింది. అంటే రాహుల్ గాంధీ అసలు హిందువా, అసలు బ్రాహ్మణ్సా, రాహుల్ గాంధీ తల్లి ఏ కులం, రాహుల్ గాంధీ తండ్రి ఏ కులం అంటే ఎంతసేపు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ని విమర్శించడం, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీని విమర్శించడం. అంటే బీజేపీ వాళ్ళు మతాలను విమర్శించడం, కాంగ్రెస్ వాళ్ళు ఈ రాజకీయ రిజర్వేషన్లు తప్పించుకోవడానికి కులాలను విమర్శించడం. ఇప్పుడు చర్చల్లో రేవంత్ రెడ్డి లేపినందుకు బీజేపీ వాళ్ళు రాహుల్ గాంధీని అసలు రాహుల్ గాంధీ హిందువే కాదు, రాహుల్ గాంధీ అమ్మ హిందువు కాదు, రాహుల్ గాంధీ నాయనమ్మ హిందువు కాదు, వాళ్ళ నాయనమ్మ ముస్లిం చేసుకుంది, వాళ్ళ అమ్మ ఇటలీ దేశస్తురాలు. ఇప్పుడు ఏ విధంగానైతే నరేంద్ర మోడీ లీగల్గా ఓసీ జాబితా నుండి బీసీ జాబితాకు వచ్చింది కాబట్టి ఇప్పుడు లీగల్ అయింది. రాహుల్ గాంధీ తల్లి కూడా ఇటలీ నుంచి వచ్చి ఇక్కడ పౌరసత్వం పొందినప్పుడు ఆమె కూడా ఈ దేశ పౌరురాలు అవుతుంది. ఆమె ఇటలీ పౌరసత్వం రద్దు చేసుకుంది. ఇప్పుడు ఆమె ప్రస్తుతానికి భారతీయ మహిళ. కాబట్టి ఇప్పుడు ఎవరిని కూడా ఇక్కడ విమర్శించడానికి తావులేదు. బీసీలు రాజకీయ రిజర్వేషన్లు కోరుతున్నారు కాబట్టి ఈ రెండు పార్టీల మధ్యన పంచాయతీ నడుస్తుంది. బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ని తిట్టడం, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీని తిట్టడం. తరతరాలుగా అసలు బీసీలకు రాజకీయ రిజర్వేషన్ లేకపోవడానికి కారణం కూడా ఏంది? తరతరాలుగా ఈ దేశము సనాతన ధర్మం పేరు మీద ఒక నాలుగైదు కులాలకే సామాజిక గౌరవం ఉంది. ఈ వచ్చినటువంటి స్వతంత్రం కూడా, స్వతంత్ర పోరాటంలో కూడా ఈ అప్పర్ కాస్ట్ నాలుగైదు కులాలు చర్చల ద్వారా ఈ కింది కులాలను ఒక యుద్ధం చేయకుండా చైనా లాగా రష్యా లాగా యుద్ధం చేసి సాధించుకున్నటువంటి స్వతంత్రం ఇది కాదు. వాళ్ళు ఈ దేశాన్ని అగ్రకులాలు ఈ దేశాన్ని పరిపాలించుకోవడానికి బ్రిటిష్ వాళ్ళతోటి చర్చలు పెట్టి తీసుకొచ్చినటువంటి స్వతంత్రం. అదే నీకు సుభాష్ చంద్రబోసే ఉంటే చైనా లాగా తన్ని తరిమి ఈ దేశంలో భూమిని ఆస్తిని అన్ని కులాలకు పంచేవాళ్ళు. కానీ ఈ దేశంలో జరిగింది ఏంది? ఈ దేశంలో ఉన్నటువంటి భూమిపై ఆధిపత్యం గల కులాలు, మతం మీద సామాజిక గౌరవం ఉన్న కులాలు ఈ కింది కులాలను మా ఎమ్మటి ఉన్నారని చూపించుకొని చర్చలు పెట్టి తీసుకొచ్చినటువంటి స్వతంత్రం. కాబట్టి వచ్చిన స్వతంత్రం కూడా వచ్చి వచ్చి అగ్రకులాల చేతిలో పడిపోయింది. అగ్రకులాల చేతిలో పడిపోయింది. రాజకీయ రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు కూడా ఆనాడు అంబేద్కర్ ఉండడం వల్ల ఈ ఎస్సీ ఎస్టీలకు కూడా కొద్ది గొప్ప రిజర్వేషన్లు వచ్చినాయి. ఈనాటికి కూడా రిజర్వేషన్లు ఇవ్వవలసి వస్తుందన్న కారణంగా ఇప్పుడు ఏమైంది, ఈ 70 సంవత్సరాల కాలంలో బీసీలు చైతన్యవంతమయ్యారు. వచ్చినటువంటి స్వాతంత్రంలో మా పాత్ర ఏమిటి అంటే మాకు ఈ రాజకీయ రిజర్వేషన్లు మాకు కావాలి. ఈ రాజకీయ రిజర్వేషన్లు తప్పించుకోనికి రెండు పార్టీల మధ్య విపరీతమైన పంచాయతీ నడుస్తుంది. వీళ్ళు హిందువు కాదు, వాళ్ళు ముస్లిమ్స్, వాళ్ళు ముస్లిమ్స్, వీళ్ళు హిందువులు, వీళ్ళు హిందువు కాదు, వాళ్ళు ముస్లిమ్స్ అని ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వవలసి వస్తున్న కారణంగా కూడా పార్లమెంట్లో మహిళా బిల్లు పాస్ చేసుకున్నారు. ఎందుకంటే ఏనాడైనా ఎన్ని రోజులకైనా బీసీలు ఈ దేశంలో రాజకీయ వాటా అడుగుతారు. మా వాటా ఏమిటి, మేమెంతో మాకంత, మాకు రాజకీయ రిజర్వేషన్లు కావాలి అనేది ఒక చర్చ వస్తుంది. ఈ చర్చ వచ్చినప్పుడు ఏమైందంటే ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి అగ్రకులాలు బీసీలకు రిజర్వేషన్ ఇస్తే ఒక 10 మంది కూడా పార్లమెంట్లో ఉండరు. కాబట్టి ఎన్ని రోజులకైనా బీసీలకు ఇలాంటి ఆలోచన వచ్చింది కాబట్టి రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వవలసి వస్తున్న కారణంగా మహిళా బిల్లు పాస్ చేసుకున్నారు. ఆ మహిళా బిల్లులో కూడా ఎవరు ఉంటారు? బీసీలలో ఉన్నటువంటి పురుషులు పక్కకు పోయి, అంటే దొరలు పోయి దొరసానిలు పార్లమెంట్లో కూర్చోవడానికి మహిళా బిల్లు అన్న పాస్ చేసుకున్నారు. కానీ బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించేటటువంటి ఆలోచన లేదు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపై వీళ్ళు ఒక దుమారం లేపారు. చిన్న ఉదాహరణ మనం చెప్పుకున్నట్టయితే రాహుల్ గాంధీ ఏ కులం అని బీజేపీ నాయకులు అంటున్నారు. ఈ తెలంగాణ సాధించడానికి, తెలంగాణ వచ్చిన లేచిన ఉద్యమానికి కేసీఆర్ నాయకత్వం వహించింది. కేసీఆర్ నాయకత్వం వహించిన ఉద్యమానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత ప్రముఖమైన నాయకుడు ఈటల రాజేందర్ గారు ఉన్నారు. ఈటల రాజేందర్ గారు ఆర్థికంగా చాలా బలపడ్డారు కాబట్టి తెలంగాణ ఉద్యమం నడపడానికి ఆర్థిక సహాయ సహకారాలు చేసి తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ తోటి నిలబెట్టినటువంటి వ్యక్తి. ఈ రోజు కేసీఆర్ కు తెలంగాణ ఉద్యమ నాయకుడైనటువంటి రాజేందర్ రెడ్డి గారికి సరే ఏదో రకమైనటువంటి కొన్ని పంచాయతీలు వచ్చినాయి. ఆ పంచాయతీల కారణంగా, అంతర్గత కలహాల కారణంగా, ఏదో ఒక కారణంగా ఆయన ఈ రోజు బీజేపీలో ఉన్నాడు. ఇప్పుడు ఈ రాజేందర్ గారిని, ఇప్పుడు ఈ రాహుల్ గాంధీని విమర్శించినటువంటి బీజేపీ నాయకులు రాజేందర్ గారి భార్య రెడ్డి, రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి భార్య. రేపు రాజేందర్ గారు బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదే బీజేపీ నాయకులు ఈటల రాజేందర్ గారిని మీ పిల్లలు ఏ కులం అని అడగగలుగుతారా? అట్లా అడగడం కూడా న్యాయమేనా? అంత పెద్ద నాయకుడిని పట్టుకొని ఇప్పుడు ఇదే ప్రశ్న రేపు వీళ్ళు వేయవలసి వస్తుంది. అట్లా అడగడం కూడా న్యాయమవుతుందా? కాబట్టి ఏ కులము ఏ మతం అనే దాంతో కూడా సంబంధం లేదు. ఈరోజు దేశంలో చాలా మంది మతాన్ని వదులుకోవడానికి, కులాన్ని వదులుకోవడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నటువంటి యువత ఎంతో మంది ఉన్నారు. కేవలం మేము భారతీయులం అనే భ్రమలో, అంటే భారతీయులుగానే ఉండాలనేటటువంటి కాంక్షతోటి, అంటే మాకు మతం వద్దు, కులం వద్దు, మేము భారతీయులుగా ఉండదలుచుకున్నాం, ఇండియన్స్గా ఉండదలుచుకున్నాం అనేటటువంటి యువత, ఎంతో యువత ఉన్నది. నీకు ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఖచ్చితంగా అక్కడ కులం మెన్షన్ చేయాలి, మతం మెన్షన్ చేయాలి. కులం మతం మెన్షన్ చేయకుండా సర్టిఫికెట్ లేదు. అట్లాంటి సర్టిఫికెట్లను ఇవ్వకుండా కూడా నీకు ఈరోజు కులం వద్దు, మతం వద్దు అనుకునే యువత కూడా ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా కులం వద్దు, మతం వద్దు అనే సర్టిఫికెట్లు ఈజీగా తీసుకునే విధంగా ఉండాలి. మతాన్ని ఇష్టపడే వ్యక్తులు, కులాలను ఇష్టపడే వ్యక్తులకు ఈ పంచాది. కానీ ఏదేమైనా ఈరోజు బీజేపీ వాళ్ళు రాహుల్ గాంధీని విమర్శించడం, రాహుల్ గాంధీని ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీ వాళ్ళని విమర్శించడం కాదు. ఇప్పుడు దేశానికి ప్రస్తుతం వచ్చినటువంటి స్వతంత్ర భారతదేశంలో ఏ విధంగానైతే ఎస్సీ ఎస్టీలకు రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయో, ఈ దేశంలో వచ్చినటువంటి స్వతంత్రంలో వాళ్ళకు కూడా భాగస్వామ్యం కావాలి. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలి. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే ఎవరు ముస్లిమ్సా, ఎవరు బౌద్ధులా, ఎవరు జైనులా, ఎవరు హిందువులా అనేది చర్చ. ప్రస్తుతం దేశంలో జరగవలసిన పని, దేశానికి అత్యంతమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అత్యంతమైన ముఖ్యమైన పని ఏంటి? ఈ దేశం బీజేపీ వాళ్ళ చేతిలో 10 సంవత్సరాల నుండి ఉంది. నిజంగా ఈ దేశంలో బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్నారు కదా, లీగల్గా ప్రధానమంత్రి అయినాడు కదా. కావాల్సింది దేశానికి ప్రధానమంత్రి బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, ముస్లిమా కాదు. వచ్చినటువంటి స్వతంత్ర భారతదేశంలో బీసీల వాటా బీసీలకు దక్కాలి. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కావాలి. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు వచ్చిన తర్వాతనే ఈ దేశము అప్పులు ఆమ్దానీల ముచ్చట. ఈ దేశం ఎన్ని సమస్యలతోటి ఉన్నా కూడా, సమస్యలు ఉన్నాయా, అభివృద్ధి ఉందా, అభివృద్ధి నిరోధకంగా ప్రయాణిస్తుందా అనే చర్చ కూడా ప్రస్తుతం మనకు అనవసరం. ఈ దేశంలో ఎన్నో రకాల కంపెనీలు పెట్టినాం, దేశాన్ని ఉద్ధరిస్తున్నాం అని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. ఏది ఉద్ధరించేది కూడా తర్వాత, దేశాన్ని అభివృద్ధి చేసేది కూడా తర్వాత. అభివృద్ధి చేస్తారా అంటే బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు వస్తే బీసీలు అభివృద్ధి ఫలాలు పొందుతారా అనే చర్చ కూడా అనవసరం. వచ్చినటువంటి స్వతంత్రంలో బీసీల ప్రాధాన్యత వారెంతో వాళ్ళకంత. బీసీ జనాభాకు అనుగుణంగా బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ముఖ్యం. అంతేగాని ఎవరు ముస్లిమ్స్, ఎవరు హిందువు, ఎవరు బౌద్ధులు అనేది చర్చ పక్కకి. ఇదంతా కూడా బీజేపీ కాంగ్రెస్ ఆడుతున్నటువంటి నాటకాలు. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లను తప్పించడానికి, కేంద్రంలో రాజకీయ రిజర్వేషన్లు తప్పించడానికి ఆడుతున్న నాటకాలు తప్ప ఇవన్నీ ఇవేవి కూడా కావు. బీసీ ప్రజలారా, దేశ ప్రజలారా, ఎస్సీ ఎస్టీలు రాజకీయ రిజర్వేషన్ పొందినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, వచ్చినటువంటి స్వతంత్రంలో బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కావాలనే డిమాండ్ను ప్రజల ముందు ఉంచాలి. అప్పుడే ఈ వచ్చినటువంటి స్వతంత్రానికి అర్థం ఉంటుంది. కానీ బీసీలకు రాజకీయ రిజర్వేషన్ లేకుండా దేశాన్ని అభివృద్ధి చేస్తాం, దేశాన్ని ఒక లండన్ చేస్తాం, దేశాన్ని సింగపూర్ చేస్తాం, ఇవన్నీ కాకమ్మ కథలన్నీ బంద్ పెట్టండి. బీసీలకు రాజకీయ రిజర్వేషన్ ఇచ్చినప్పుడే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అర్థం. కానీ నీకు ఈ చర్చలన్నీ కూడా పనికిమాలిన చర్చలు. ఏ చర్చ ఎట్లా ఉన్నా కూడా, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఫస్ట్ మొదటగా కావాల్సింది దేశానికి ప్రధానమైన అవసరం ఏమున్నది? బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కావాలి కేంద్ర స్థాయిలో. అప్పుడే ఈ దేశం నిజమైన స్వతంత్రం పొందినట్టు మిత్రులారా.